హాయ్ అండి, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నుంచి వ్లాగ్ తీయడం స్టార్ట్ చేశానండి. మార్నింగే వేడి నీళ్ళు తాగుతున్నామండి. ఇక్కడ పిల్లలకు కూడా పోసాను. సమ్మరు వెళ్ళిపోయింది కదండి, ఇప్పుడు వచ్చేది వానాకాలం కదా, అందుకే వేడి నీళ్ళు తాగడం మళ్ళీ స్టార్ట్ చేశాను. నాతో పాటు మా వారికి పిల్లలకు కూడా వేడి నీళ్ళు పోసానండి. ఇక్కడ నాకు మా వారికి కొంచెం లెమన్ మళ్ళా హనీ కూడా యాడ్ చేశాను. పిల్లలకైతే ప్లెయిన్గా వేడి నీళ్ళు పోసానండి. సండే మీరు ఏం స్పెషల్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు సింపుల్గా మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ప్లెయిన్ రైస్ మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు సండే ప్లాన్స్ ఏమున్నా కూడా షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మా వారికి ఇచ్చేసానండి. ఇప్పుడు వచ్చేసి నేను కూడా కూర్చొని తాగుతున్నాను వేడి నీళ్ళు వచ్చేసి. ఎప్పుడైనా సరేనండి, వేడి నీళ్ళే కాదు, మామూలుగా మనము నీళ్ళు తాగేటప్పుడు కూడా నిలబడి తాగొద్దండి, కూర్చొని తాగాలి ఖచ్చితంగా. లేకపోతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అంటారండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కాకపోతే తెలిసినప్పటి నుంచి ఖచ్చితంగా నేను కూడా కూర్చొని మంచినీళ్ళు తాగుతున్నానండి. ఇక్కడ నీళ్ళు తాగిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసాను, బయట కూడా ముగ్గు పెట్టేశానండి. ఒక మందార పువ్వు కూడా పూసిందండి. చాలా హ్యాపీ. సమ్మర్ వెళ్ళిపోయింది కదండి, కొంచెం వానలు పడుతుంటే మొక్కలు మంచిగా చిగురిస్తాయి కదా. మందార పువ్వు చాలా పెద్దగా పూసిందండి. ఇక్కడ దీపం కూడా వెలిగించేసాను. ఇప్పుడు ఇంట్లో వరకు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి నేను ఎగ్ మ్యాగీ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చుతుంది. నేను చేసే నా ప్రాసెస్ ప్రకారం చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అదేంటి దేవుని చూపించి మళ్ళీ ఎగ్ మ్యాగీ చేస్తున్నారు అనుకోవచ్చు మీరు. నేను ఫస్టే దీపం వెలిగించిన తర్వాత నాన్ వెజ్ ముట్టుకుంటానండి. నాన్ వెజ్ ముట్టుకున్న తర్వాత మళ్ళీ దీపం వెలిగించను. అందుకే ఫస్ట్ దేవుడికి దీపం వెలిగించిన తర్వాతనే నేను నాన్ వెజ్ ఐటమ్స్ కుక్ చేయడము, ముట్టుకోవడం చేస్తానండి. ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత నేను ఎగ్ మ్యాగీ చేస్తున్నాను. దాని ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి.
ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని మీకు ఎన్నైతే ఎగ్ కావాలో, నేనైతే ఇక్కడ 5 ఎగ్గులు తీసుకున్నానండి. 5 ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని దాంట్లో ఆయిల్లో కొట్టిపోసాను. కొట్టిపోసిన తర్వాత దాంట్లో కారం, పసుపు, ఉప్పు, కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేశాను. వైట్ మిరియాల పొడి యాడ్ చేశాను. ఇక్కడ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. మీకు టమాటా వద్దనుకుంటే ఈ ప్లేస్లో కెచప్ యాడ్ చేసుకోవచ్చండి. టమాటా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను చేసిన ప్రాసెస్ లెక్క చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మ్యాగీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అంటే కొంతమందికి, నాకైతే మ్యాగీ అంతగా ఇష్టం ఉండదండి. ప్లెయిన్ మ్యాగీ చేస్తే, ఇలా ఎగ్ మ్యాగీ చేస్తే కొంచెం తినగలుగుతాను. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. టమాటా అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఈ మ్యాగీ ప్యాకెట్లో మసాలా ప్యాకెట్స్ వస్తాయి కదండి, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒకటే నిమిషం అండి, సెకండ్ నిమిషం కూడా కాదు, సెకండ్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నానండి. మీరు నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నాను. నీళ్ళు మసిలిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను వేసాను కదండి మ్యాగీ, అలా కాకుండా కొంచెం రెండు హాఫ్గా మనము తుంచుకొని వేస్తే ఏమంటారు పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇలాగా 5 ప్యాకెట్లు తీసుకున్నానండి నేను. ఇప్పుడు మ్యాగీ అంతా వేసిన తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసుకొని, మీకు నచ్చితే కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మ్యాగీ మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసుకున్న ఎగ్ ఉంటుంది కదండి, అది కొంచెం కొత్తిమీర, అంతేనండి. మంచిగా కలిపేసుకోవాలి. మీకు సూప్ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఈరోజు ఎక్కువ సూప్ లెక్క చేయలేదండి, కొంచెం పొడి పొడిగా చేశాను. అంతేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ స్టీల్ కడాయి గుర్తుందా అండి మీకు? నేను బిగ్ బజార్లో తీసుకున్నాను. చాలా బాగుందండి. వెయిట్ అయినా అలా కుకింగ్ అయినా మంచిగా వస్తుందండి, కింద ఏం మాడిపోవట్లేదు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం ఇల్లు పైన పైన సర్దానండి. ఇవి వచ్చేసి నేను మొన్న ఎక్కడ అండి ఇది ఇది ఎక్కడో ఐమాక్స్లో అనుకుంటానండి. మొన్న ఐమాక్స్కి వెళ్ళాము కదండి పిల్లల్ని తీసుకొని. అక్కడ ఇవి హెల్దీ వేలో స్నాక్స్ అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి గవ్వలండి, రాగితోనే చేశారంట. చాలా సూపర్గా ఉన్నాయండి టేస్ట్ వచ్చేసి. ఇవన్నీ మిల్లెట్స్తోనే చేశారంట. అందుకే పిల్లలకు స్నాక్స్ లెక్క వస్తాయి కదండి, స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది, అందుకోసమని కొన్నాను. ఇది వచ్చేసి బెల్లంతో చేసిందంటనండి. బూందీలో బెల్లం యాడ్ చేసి చెక్కీలు అంటారు కదండి, పల్లీల చెక్కీ ఉంటుంది కదా, అలా తయారు చేశారండి. చూడాలి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో పెట్టే వరకు మేము కొంచెం టేస్ట్ చేసేసాము. అన్నం కూడా రెడీ అయిపోయిందండి ఈ గ్యాప్లో. ఇక్కడ వచ్చేసి మా వారు అన్నం వండేలోపు మటన్ కూడా తీసుకొచ్చారు. మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాని ప్రాసెస్ చూపిస్తాను. సింపుల్గా చేశానండి, ఎక్కువ హడావిడి లేకుండా. దాని ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకున్నానండి. దాంట్లో ఆయిల్ పోసుకొని మీరు వాడే మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సాజీరా, మిరియాలు, పట్ట, ఇలాచి, మళ్ళా లవంగం, సాజీరా అంతేనండి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక 2 ఆనియన్స్ చిన్న చిన్నగా పీసెస్ లెక్క కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అంతేనండి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఒక టమాటా కూడా యాడ్ చేస్తే బాగుంటుందండి, అందుకే నేను టమాటా కూడా యాడ్ చేశాను ఒకటి. ఒకటే కదండి టమాటా, అందుకే డైరెక్ట్గా కట్ చేసి కుక్కర్లో యాడ్ చేశాను. ఈ తర్వాత దీంట్లో కొంచెం పసుపు, మళ్ళీ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. ఇవి మంచిగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మసాలా కోసం నేను కొబ్బరిని పేస్ట్ అంటే కొంచెం వాటర్ పోసి పేస్ట్ లెక్క చేశానండి. అది కూడా దీంట్లో యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పేస్టు, ఈ మసాలా అనేది మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము కారం, మనము ఎంత స్పైసీ తింటామో అంత కారం, మళ్ళా వచ్చేసి ఉప్పు, ధనియాల పొడి, అంతేనండి. ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొబ్బరి పేస్ట్ కదా, మాడిపోతుంది తొందరగా. అందుకే కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు ఏమంటారు మాడిపోకుండా టేస్టీగా వస్తుంది మసాలా.
మీరు సండే స్పెషల్ ఏం వెరైటీస్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారండి, కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి. మీకు ఏమంటారు, ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు అర్థమవుతుంది కదా. వీడియో చూసిన వెంటనే ఒక లైక్, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు టైం లేకపోతే ఏవైనా సింబల్స్ అన్నా యాడ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అప్పుడు నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి మసాలా ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని మనం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి మటన్, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 6 minutes అలా ఆ మసాలాలో మగ్గనియండి మటన్ని. అప్పుడే వాటర్ పోయొద్దు. ఇక్కడ మా నిత్య వచ్చేసి, మా నిత్యకు కుకింగ్ చేయటం అంటే చాలా ఇష్టం అండి. కానీ నేనే చేయనీయనండి, స్టవ్ కదా, చిన్న పాప కదా, చిన్నపిల్ల కదండి, అందుకే చేయనీయను. కొంచెం పెద్దయ్యాక నేర్పిస్తాను. మా నిత్యకైతే చాలా ఇష్టం. అలా నేను వంట చేస్తుంటే ఇలా మధ్యలో వచ్చి నేను కూడా చేస్తాను, హెల్ప్ చేస్తానని కొంచెం సతాయిస్తుంటుంది. ఇప్పుడు మటన్ అంతా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్ మంచిగా మసాలా అంతా మటన్కి పట్టేంత వరకు మనము కలుపుకోవాలి. వాటర్ పోయొద్దండి, అప్పుడే మామూలుగా విజిల్ పెట్టకుండా మూత పెట్టేసుకోవాలి. ఇలాగ మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఇప్పుడు నేను దీంట్లో కూడా వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నానండి. వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల మన కుకింగ్ ప్రాసెస్ అనేది స్పీడప్ అవుతుందండి. కాబట్టి నేను కుకింగ్ చేసేటప్పుడు ఎక్కువ శాతం వేడి నీళ్ళతోనే కుక్ చేస్తాను. అప్పుడు మనం గ్యాస్ పొదుపు చేయొచ్చు, వంట కూడా ఫాస్ట్ అవుతుంది. కాబట్టి నేను ఎక్కువ వేడి నీళ్ళే వాడుతుంటాను. మనకు ఎంత సూప్ కావాలో అంత వేడి నీళ్ళు యాడ్ చేసుకొని ఇప్పుడు లిడ్ పెట్టేసుకున్నాను, అంటే విజిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నుంచి 6 విజిల్స్ పెట్టేసుకొని దించేటప్పుడు కొంచెం మటన్ మసాలా యాడ్ చేస్తే సరిపోతుందండి. చూడండి బయట ఎంత చల్లగా ఉన్నా లోపల మాత్రం ఇంకా వేడి తగ్గలేదండి. చూసారా, నేను వంట చేస్తుంటే ముఖం అంతా ఎలా చెమటలు వచ్చేసాయో. ఇక్కడ మా కార్తీక్ వచ్చిండండి లోపలికి, వాడిని చూపియొద్దని చెప్తుండు. నేనేమో వానికి తెలియకుండా వీడియో తీస్తుంటే వాడు చూసేసాడు. ఇక్కడ 5 నుంచి 6 విజిల్స్ వచ్చేసానండి. ఇప్పుడు మూత తీసేసినాను. మూత తీసేసిన తర్వాత ఇలా వచ్చిందండి. కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయని మళ్ళా కొంచెం స్టవ్ ఆన్ చేశాను.
అంతేనండి, Sunday special mutton curry, white rice. Lunch అయిపోయిన తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది సాయంత్రం అండి. పిల్లలకి ఏదన్నా స్నాక్ కావాలంటేను మొన్న స్మార్ట్ బజార్లో తీసుకొచ్చాను కదా, ఇది స్మార్ట్ బజార్ కాదండి, డీమార్ట్లో తీసుకొచ్చాను ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి. ఇవి పిల్లలకు అప్పుడప్పుడు చేస్తానండి. ఇవి ఎక్కువ ఫ్రోజన్ ఐటమ్స్ ఎక్కువ తీసుకురాను. ఎప్పుడైనా డీమార్ట్కి సౌదాలకు వెళ్తాం కదా, అప్పుడు మాత్రమే తీసుకొస్తాను, లేకపోతే తీసుకురానండి. స్పెషల్గా దీనికే వెళ్ళి తీసుకురాను. ఎప్పుడైనా డీమార్ట్కి పిల్లల బట్టలకైనా సరుకులకైనా వెళ్తూ ఉంటాం కదా, ఎప్పుడైనా ఒకసారి తీసుకొస్తాను. ఇవి ప్లేనే ఉన్నాయండి, దీంట్లో మసాలా ప్యాకెట్ రాలేదు, నేను చూడలేదో ఏమో అక్కడ. ప్లేన్ ఆలు ఏమంటారు ఫ్రెంచ్ ఫ్రైసే ఉన్నాయండి, మసాలా లేదు దీంట్లో. లాస్ట్ టైంది మసాలా ఒకటి ఉందండి, అది మిక్స్ చేస్తాను. ఇక్కడ దాంట్లో పెట్టేసి లోపట బౌల్ చూసారండి, నేను మీషోలో కొన్నాను. ఇది హెయిర్ ఫ్రైయర్దేనండి ఆ బౌల్ వచ్చేసి. మనం ఎయిర్ ఫ్రైయర్ అనేది కడగలేం కదా, కాబట్టి నేను దాంట్లో బౌల్ పెట్టి దాంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టానండి. తర్వాత అది రిమూవ్ చేసుకొని మనం వాష్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్గా అనిపించింది, అందుకే మీతో కూడా షేర్ చేశాను. ఆ రోజు కూడా చెప్పాను. ఇదిగోండి, ఇదే పింక్ కలర్ ఉంది చూడండి, అది నేను వీడియో తీయడం మర్చిపోయానండి. అవి అయిపోయిన తర్వాత ఇక్కడ మా పిల్లలు తినేసే లాస్ట్ ఎండింగ్లో గుర్తొచ్చింది, అందుకే మళ్ళీ కొంచెం క్లిప్ యాడ్ చేశాను ఇక్కడ. అంతేనండి. ఇది ఇప్పుడు వచ్చేసి టైం 6 అవుతుంది అనుకుంటానండి, 5:30 6 అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను మీతో ఇంకొకటి షేర్ చేయాలనుకున్నాను. ఇది ఏంది అంటే గమ్మీస్ అండి. నేను ఇది వాడే ఇది ఎన్ని రోజుల నుంచి వాడుతున్నానంటే ఒక్క 1 ఇయర్ 2 ఇయర్స్ అవుతుందండి, 2-3 ఇయర్స్ అవుతుంది. నేను చాలా బాగున్నాయండి ఇవి గమ్మీస్ వచ్చేసి, hair gummies అండి. మీలో ఎవరు అయితే యూస్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే యూస్ చేసి చాలా ఇయర్స్ అయిందండి, 2 ఇయర్స్ అయిపోతుందండి, 2.5 2 ఇయర్స్ అవుతుంది. అందుకే మీతో షేర్ చేసుకుందామని అదొకటి క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది నైట్ అండి. నైట్ అంటే 8:30 అలా అవుతుంది. ఇది కూడా మొన్న నేను కొన్నానండి. ఎలా కొన్నాను, మీషోలో కొన్నాను అనుకుంటానండి. ఇది వచ్చేసి అదే రోజ్మేరీ వాటర్ ఉంటాయి కదా, నాకు ఏమంటారు హెయిర్ ఫాల్ అంతగా ఏం లేదు, కానీ కొంచెం ముంగట ఇక్కడ ఇయర్స్ పైన కొంచెం హెయిర్ గ్రోత్ అనేది తక్కువ ఉంటుందండి. అందుకే చాలామంది దీని రివ్యూస్ బాగున్నాయి అంటున్నారు కదా, అందుకే నేను కూడా పర్చేస్ చేశానండి. ప్రజెంట్ యూస్ చేసి ఒక 15 డేస్ అవుతుందండి.
చూడాలి ఎంతవరకు దీని రిజల్ట్ వస్తుందో. మీలో ఎవరైనా వాడితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుంది అని. నేను ఈ బాటిల్ కంప్లీట్ అయ్యేంత వరకు చూస్తాను ఎలా ఉందో, దాన్ని బట్టి నెక్స్ట్ది ఆర్డర్ చేసుకుంటాను. అంతేనండి. అదంతా కొంచెం రోజ్మెరీ వాటర్ స్ప్రే చేసుకున్న తర్వాత ఇక డిన్నర్ చేసి పడుకున్నానండి. అంతేనండి. సండే రోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు అంతా కవర్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తెలుసు కదండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.